eroju devuni vagdanam, ఆయననుబట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననిదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. 1 యోహాను 5వ అధ్యాయం 13-14 వచనాలు. క్రైస్తవులందరికీ ఉన్న ఒక ధైర్యం, దేవుని చిత్తానుసారంగా ఏది అడిగినా దేవుడు కాదనడు, దేవుడు ఆ ప్రార్థనను ఆలకిస్తాడు అన్నది. దేవా నాకు ఇది కావాలి అని అడగని క్రైస్తవుడు ఉండడేమో. అయితే మనం ఏమడుగుతున్నాము అనే దానిపైనే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. దేవుణ్ణి మనం ఏమడగాలి? మన శరీరాశల కోసం, మనము ఈ లోకం సంబంధమైన విషయాల కోసం, ఈ వస్తువు కావాలి ఆ వస్తువు కావాలి అని ఇలాంటి వాటి గురించి దేవుణ్ణి అడగల కాదు. దేవుడి చిత్తమేంటో దానిని మనం అడగాలి. ఒకవేళ దేవుని మహిమార్థమై మనకు ఎక్కువ వృద్ధి కలిగి బాగా డబ్బు సంపాదించి దేవుని మహిమ కోసం, దేవుని రాజ్యం కోసం ఆ డబ్బుని ఉపయోగించే విధంగా మనల్ని చేయాలనుకుంటే అది దేవుడి చిత్తం. అదే దేవుని చిత్తం అయితే పర్వాలేదు. అలా కాకుండా ధనార్జనే ధ్యేయంగా, వస్తువులే ధ్యేయంగా అలా బ్రతికి వాటి కోసమే మనం బ్రతుకుచున్నామన్నట్లు దేవుణ్ణి పదే పదే అడగడం అది మన ఆశ, అత్యాశ అవుతుంది. కాబట్టి ఏమి మనం దేవుణ్ణి అడగాలో మనకు ఎలా తెలుస్తుంది? అది మనం దేవుని చిత్తమేంటో మనం తెలుసుకున్నప్పుడు మనం దేవుణ్ణి ఏం అడగాలో కూడా మనకు తెలుస్తుంది. సో మీకు తెలుసా దేవుని చిత్తం ఏంటో? మీ జీవితంలో దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో ఆ చిత్తము ప్రకారము మీరు అడిగినప్పుడు అది తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. 14వ వచనంలో చెప్పినట్లు మనం ఏమడిగినా దేవుని చిత్త ప్రకారం ఆయన మన మనవి ఆలకిస్తారు అని ఉంటుంది. తర్వాత రెండో భాగంలో అదే వచనంలో ఏముంటుందంటే, మనం అడిగినవి మనకు ఆల్రెడీ ఉన్నాయి అని ఉంటుంది. మనం వేడుకొనినవి మనకు కలిగినవి అని ఎరుగుదుము. ఇక్కడ కన్ఫ్యూజన్గా ఉంది కదా, అంటే మనకు ఆల్రెడీ ఉంటే మనం ఏమెందుకు అడగడం? దాని అర్థం ఏంటంటే మనం అడుగుచున్నవన్నీ కూడా అవి దేవుని చిత్త ప్రకారం అయితే అవన్నీ మనకి క్రీస్తులో మనం ఆల్రెడీ పొందుకున్నాం. ఒకవేళ ఉదాహరణకు మీరు ఎవరిదైనా ప్రేమను పొందుకోవాలనుకుంటున్నారనుకోండి, మీ కుటుంబంలో కానీ మీ స్నేహితుల యొద్ద కానీ మీరు ప్రేమను పొందుకోవాలి, అనురాగాన్ని పొందుకోవాలి అనుకుంటున్నారు. అది ఆల్రెడీ మనకి ఇవ్వబడింది క్రీస్తులో. దానికంటే గొప్ప ప్రేమ, మానవుల కంటే గొప్ప ప్రేమ క్రీస్తులో మనకి ఇవ్వబడింది, దేవుని ప్రేమ. ఇంకొక ఉదాహరణ, మీకు డబ్బు సంపాదించాలనుకుంటున్నారు.
ఆ డబ్బు ఇక్కడ లోక సంబంధమైనది, తాత్కాలికమైనది. మనకి క్రీస్తులో మన కనులు చూడనివి, మన చెవులు విననటువంటివి ఎన్నో కూడా క్రీస్తులో మనకి దేవుడు సిద్ధం చేశాడు అని 1 కొరింథీయులకు 2వ అధ్యాయంలో ఉంటుంది. క్రీస్తులో మనం ఎంతో గొప్ప ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాం. అది ఈ వచనం చెబుతుంది. మనం ఏమడుగుతున్నామో అవి ఆల్రెడీ మనకి క్రీస్తులో దేవుడు మనకి పొందుపరిచాడు, మనకు ఆల్రెడీ ఇచ్చేశాడు. కాబట్టి దేవుని చిత్త ప్రకారం మన ప్రార్థన ఉండాలి, దేవుని చిత్త ప్రకారం మన జీవితం ఉండాలి, దేవుని చిత్త ప్రకారం మన నిర్ణయాలు ఉండాలి. ప్రతిరోజు కూడా ఆ విధంగా మనం బ్రతుకుతున్నప్పుడు మనం అడిగినవన్నీ దేవుడిస్తాడు. మనం అడిగినవన్నీ క్రీస్తులో ఆల్రెడీ ఆత్మీయంగా మనకి ఇవ్వబడినవి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు. ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. అవును ప్రభువా, మీ వాక్యంలో సెలవిచ్చినట్లు మీ చిత్త ప్రకారం మేమేమడిగినను మీరు మా మనవి ఆలకించి దాన్ని ఇస్తారు అని మీ వాక్యం సెలవిస్తున్నది. దానిని బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. చాలాసార్లు ప్రభువా మేము మా సొంత ఆలోచనల ప్రకారము, మా శరీరాశల ప్రకారం చాలా అడిగాం ప్రభువా. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. మీ చిత్త ప్రకారము మీరు ఏమి కోరుకుంటున్నారో మా జీవితాలలో దానిని బట్టి మేము ప్రార్థన చేసేలాగున, మిమ్మల్ని అడిగేలాగున మమ్మల్ని మార్చండి ప్రభువా. మా యొక్క ఆశలు మార్చండి, మా యొక్క గోల్స్ మార్చండి, ఆలోచనలు మార్చండి. వాటన్నిటినీ కూడా మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము ఉపయోగించేలాగా మీరు మమ్మల్ని తయారు చేయండి దేవా. మీ సువార్త కోసం, మీ రాజ్యం కోసం మేము మరింత కష్టపడి మీ నామానికి మహిమ కలిగేలాగా మేము జీవించేలాగున మీరు మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మాలో ఏమైనా పాపం ఉంటే ఒప్పించండి. మేము తప్పుడు మార్గంలో వెళ్తుంటే మమ్మల్ని అక్కడి నుంచి తీసుకువచ్చి దేవుని వైపు నడిపించండి. మా జీవితాలలో మేము పడుచున్న కష్టాలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. మీ చిత్త ప్రకారం మీ తగిన సమయంలో వాటికి మీరే జవాబు ఇవ్వండి ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అర్పించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.